నమస్తే sir, welcome to political debate. ఈ శ్రీరామనవమికి రామేశ్వరం వెళ్తున్నారని చెప్పి, మోడీ రామేశ్వరం వెళ్తున్నారని చెప్పేసి టాక్ వినిపిస్తుంది. సో దీని వెనక ఏమైనా పొలిటికల్ ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా?
అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ నిర్ణయం తీసుకున్నా చాలా వ్యూహాలతోటి రాజకీయమైనటువంటి ప్రాముఖ్యాన్ని సంతరించుకునే విధంగానే ఆయన వ్యవహరిస్తారు. ఇటీవల కాలంలో చూసాము, దక్షిణ భారతదేశం నుంచి సౌత్ నుంచి ఆయనకి సవాల్ ఎదురవుతుంది. delimitation కి సంబంధించి ఆయన ఎదుర్కొన్నటువంటి భారతీయ జనతా పార్టీని కార్నర్ చేసేందుకు ఒక్క ఆంధ్రప్రదేశ్ మినహాయించి మిగిలిన ఈ దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి అన్ని రాష్ట్రాల్లోని, ఇక్కడ తెలంగాణలో చూస్తే నిప్పు ఉప్పులా ఉండేటటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటయ్యాయి ఒకటయ్యి delimitation కి వ్యతిరేకంగా చెన్నై మీటింగ్లో ఒకే వేదిక మీద కూర్చున్నారు. అటు కర్ణాటక, కేరళ, ఈ చెన్నై, తమిళనాడు ఈ అన్నీ కూడా కేంద్రానికి వ్యతిరేకంగా ఒక సమీకృతమైనటువంటి శక్తిగా delimitation అనేటటువంటి దాన్ని ప్రాతిపదికగా చేసుకుంటూ భారతీయ జనతా పార్టీతోటి కేంద్రంతో పోరాడడానికి ఒక ప్లాట్ఫామ్ సిద్ధం చేస్తున్నారు. తమిళనాడు దీనికి నేతృత్వం వహిస్తుంది. చెన్నై స్టాలిన్ అయితే ఇరవై ఇరవై ఆరులో ఎలక్షన్ ఉంది, ఆ ఎలక్షన్కి ఎజెండాను కూడా ఆయన దీని వెనకాల తయారు చేసుకుంటున్నారు. హిందీ అన్నారు, హిందీ అయితే మిగిలిన ప్రాంతాల్లో హిందీ పరంగా అంత వ్యతిరేకత. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పెద్దగా హిందీ ఎవరికి రాదు, కానీ త్రిభాషా సూత్రాన్ని ఎవరు పెద్దగా వ్యతిరేకించుకోరు. హిందీ అనేదాన్ని అక్కడ పెద్ద ఇష్యూ కాదు, ఎందుకంటే రాజకీయ పరంగా కూడా ప్రాముఖ్యం. ఇంకా తెలంగాణలో హిందీ అంటే తెలంగాణలో ఎనభై శాతం ప్రజలకి హిందీ ఉర్దూ మిక్సింగ్ మాట్లాడేస్తారు.
మాట్లాడేస్తా
ఇక్కడ హిందీ వ్యతిరేక ఉద్యమం అనేది పెద్ద ఇష్యూ కాదు. కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ బలంగా ఉంది కర్ణాటకలో, అందువల్ల భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా హిందీ వ్యతిరేక ఉద్యమం చేపట్టినా అది పెద్దగా సూపర్ సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం లేదు.
అక్కడ హిందీ మాట
కేరళ అంటే వాళ్ళు విశ్వమానవులు, ఎందుకంటే వాళ్ళు అరబ్ కంట్రీస్లోనే అక్కడ ఇక్కడ అనేక భాషలు మాట్లాడుతూ వాళ్ళు అంటే జీవం కోసం చేస్తూ ఉంటారు. అక్కడ కూడా హిందీ వ్యతిరేకత అనేది ఒక పొలిటికల్ ఎజెండాలో ఇంపార్టెన్స్ సంతరించుకుని అది రాజకీయ ఎన్నికల ఫలితాలను తారుమారు చేసే అవకాశం లేదు. కేవలం ఒక తమిళనాడులో మాత్రమే హిందీ అనేటటువంటి దాన్ని ఇంపార్టెన్స్ ఉంటుంది. మిగిలిన రాష్ట్రాలన్నీ కలిసి రావడానికి హిందీ అనేది అతనికి ఏం పెద్దగా అసెట్ కాదు. అందువల్ల delimitation అనేది జనాభా గణన జరిగిన తర్వాత సీట్లకు సంబంధించి లోక్సభ సీట్లని మళ్ళీ సర్దుబాటులు చేస్తారంటే జనాభా ఎక్కువ తక్కువ అన్న దాన్ని బట్టి జనాభా సంఖ్యను అనుసరించి సర్దుబాటులు చేసినప్పుడు దక్షిణ భారతదేశానికి సీట్లు తగ్గుతాయి, లోక్సభ స్థానాల సంఖ్య తగ్గుతుంది. ఉత్తర భారతదేశానికి జనాభా రీత్యా అక్కడ పెరుగుతాయి. ఇప్పుడున్నటువంటి ప్రాతినిధ్యం ఏదో దామాషా ప్రాతినిధ్యం దెబ్బతింటుంది అనేది వీళ్ళ అజెండా. దానికి ఆంధ్రప్రదేశ్ మాత్రం ఇంకా వాళ్ళతోటి ఏకీభవించట్లేదు, అంటే వాళ్ళతోటి కలవలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలవడానికి అవకాశం ఉన్నా కూడా రకరకాల కారణాలు వచ్చే కలవలేదు. జనసేన ఆల్రెడీ తెలుగుదేశం కూటమిలో భాగంగా ఉన్నాయి.
ఇదంతా కూటమిలో భాగం.
సో సౌత్లో, ముఖ్యంగా సౌత్లో తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి ఎలాగో అవకాశం లేదు, భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ పక్షంలో ఉన్నారు. ఇంకా కేరళలో కూడా అధికారంలోకి వచ్చే స్థాయి ఏమీ లేదు. తమిళనాడులో భాగస్వామిగా అన్నా సరే తమిళనాడులో కూడా లోక్సభ ఎన్నికల్లో చాలా సీట్లు తెచ్చుకోలేదు, కానీ ఓట్ల పరంగా చాలా బలపడ్డారు ఇండిపెండెంట్గా. సో అన్నాడీఎంకేతో కలవడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. తమిళనాడు నుంచే వాళ్ళకి సవాలు ఎదురవుతుంది. దక్షిణ భారతదేశంలో ప్రధానమైనటువంటి సవాలు వాళ్ళ రాజకీయంగా ఆశలు పెట్టుకున్నటువంటి ప్రాంతమైనటువంటి తమిళనాడు నుంచి పెద్ద సవాలు ఎదురవుతుంది. సో సవాల్ని ఎదుర్కోవడానికి వ్యూహాత్మకంగా మొన్నటి వరకు అయితే అయోధ్య రామాలయం అది ఉండేది, రామాలయం నిర్మాణం అయిపోయింది, ప్రారంభోత్సవం అయిపోయింది. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలతోటే ఆ ఇష్యూ క్లోజ్డ్. ఇంకా రామాలయానికి సంబంధించి ఉత్తర భారతదేశంలో చేయాల్సింది ఏమీ లేదు. దానికి సంబంధించినటువంటి ప్రచారం కానీ పబ్లిసిటీ కానీ భారతీయ జనతా పార్టీకి ఎటువంటి మైలేజ్ ఇవ్వదు. ఒక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంగానే తప్ప దానిని కొత్తగా భావోద్వేగాలు రేకెత్తించడానికి ఉత్తర భారతదేశంలో సంబంధించి మాత్రం ఏమీ లేదు. ఇంకా దక్షిణ భారతదేశంలో ఎదురవుతున్నటువంటి సవాలు ఇది. ఇంకా delimitation సవాలు, పొలిటికల్ సవాలు ఎదురవుతుంది. తమిళనాడుని తమిళనాడులోనే కార్నర్ చేయగలిగితే డిఎంకేకి రకరకాలు ఉన్నాయి. అంటే మద్యం కుంభకోణానికి సంబంధించి ఉన్నాయి, అవినీతి ఆరోపణలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. కానీ ఈ వీటన్నిటినీ ముసుగు వేస్తూ delimitation అనేటటువంటి దాంతో, హిందీ వ్యతిరేకత అనే దాంతో ఎన్నికల సముద్రాన్ని ఈదాలని డిఎంకే ప్రయత్నిస్తుంది. దీనివల్ల అన్నాడీఎంకే కూడా బీజేపీకి చేరువ కావడానికి కూడా ఈ delimitation అనేటటువంటిది, హిందీ వ్యతిరేకత అనేటటువంటిది బీజేపీ దగ్గరికి వెళ్తే నష్టమా లాభమా అని లెక్కలేసుకున్నటువంటి పరిస్థితి. అయినా కూడా అన్నాడీఎంకే ఇటీవల ఎన్నికల్లో చూస్తే కనుక అన్నాడీఎంకే బీజేపీకి వచ్చిన అటువంటి ఓట్లు చూస్తే కనుక ఈ రెండు కలిస్తేనే ఒక బలమైన పక్షం అనేది అన్నాడీఎంకే కూడా అవగాహనకు వచ్చింది. ఈ నేపథ్యంలో అక్కడ కూడా తమిళనాడులో కూడా భావజాల పరంగా కూడా ఆస్తికులు కూడా ఎక్కువగానే ఉంటారు. ద్రవిడవాదము, నాస్తికవాదము డిఎంకేకి ఎలాగుందో ఆస్తికులు కూడా దైవాలయాలు కానీ క్షేత్రాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ ప్రసిద్ధి చెందింది తమిళనాడు.
ఎక్కువ.
అందువల్ల రామాయణంతో కూడా ముడిపడి ఉంది. ఎందుకంటే ఇప్పుడు రామేశ్వరం వెళ్తున్నారు, రామేశ్వరంలోనే ఆయన లంకకు వెళ్ళడానికి శ్రీరాముడు అక్కడికి వచ్చే రామసేతు నిర్మించాడు అనేటటువంటిది ఒక ఇతిహాసము. తర్వాత రావణాసురుడిని చంపేసిన తర్వాత ఆయన మరణించిన తర్వాత వచ్చి రామనాథపురంలో రామనాథ రామేశ్వరంలో రామనాథ స్వామి టెంపుల్కి శంకుస్థాపన, శివలింగాన్ని ప్రతిష్టాన చేశాడు శ్రీరాముడు అనేది కూడా చెప్తూ ఉంటారు. అందువల్ల అది వైష్ణవ క్షేత్రంగా, శైవ క్షేత్రంగా కూడా ప్రసిద్ధి, రామాయణంతో ముడిపడి ఉంది. సో శ్రీరామనవమి సందర్భంగా అక్కడికి వచ్చి ఆయన చేసేటటువంటిది, పాల్గొనేటటువంటిది ఆధ్యాత్మిక కార్యక్రమం అయినప్పటికీ దాని యొక్క పర్యవసానాలు, రిజల్టు ప్రధానమంత్రి స్థాయిలో వచ్చిన తర్వాత ఒక ఆస్తికతతో కూడినటువంటి ఆధ్యాత్మిక సందేశం అందించేటట్టు, భారతీయ జనతా పార్టీ బలాన్ని పెంచుకునేటట్టు, ఎక్కడైతే తనకు సవాలు ఎదురవుతుందో భారతీయ జనతా పార్టీకి ఆ గడ్డ నుంచే ఒక రాజకీయ శంఖారావమే, స్పిరిచువల్ శంఖారావం అయినప్పటికీ రాజకీయంగా ఒక శంఖారావంగా కూడా నరేంద్ర మోడీ వస్తే కనుక ఆ పర్యటన చూడాల్సి ఉంటుంది. స్టాలిన్ లాంటి వాళ్ళు దీని మీద ఎలా స్పందిస్తారు? ఒకవేళ స్పందిస్తే కనుక ఆయన మళ్ళీ దాన్ని కూడా అడ్వాంటేజ్గా భారతీయ జనతా పార్టీ మార్చుకోగలుగుతుంది. అంతేకాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటనలో వ్యక్తమయ్యేటటువంటి స్పందన బట్టి ఏఐడిఎంకే కూడా దీంతో కలిసేందుకు, భారతీయ జనతా పార్టీతో కలిసేందుకు అవకాశం ఉంటుంది. ఈ రెండు పార్టీలు కలిస్తే కనుక ఓట్ల సంఖ్య రీత్యా కూడా బలమైనటువంటి ఫార్మడబుల్ అలయన్స్ అవుతుంది. అది ఖచ్చితంగా డిఎంకేకి సవాల్గా మారుతుంది. అందువల్ల డిఎంకేని కంట్రోల్ చేయడానికి ఆ పార్టీ ఏదైతే ఎజెండాను పెట్టుకుంటూ దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి మిగిలిన పార్టీని అన్నింటినీ కూడా ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, కేంద్రానికి వ్యతిరేకంగా ఒక కూటమి కట్టాలని చూస్తుందో దానిని అక్కడే ఆ కేంద్ర స్థానంలోనే సవాల్ చేయడానికే ప్రధానంగా నరేంద్ర మోడీ రాజకీయంగా వ్యూహాత్మకంగా ప్రత్యక్షంగా పోరాటం కాకపోయినప్పటికీ పరోక్షంగా సంకేతాలు ఇస్తూ తన బలాన్ని నిరూపించుకోవడము, అదే సమయంలో ఈ దక్షిణ భారతదేశంలో కూడా శ్రీరాముడి యొక్క అస్తిత్వం, శ్రీరాముడికి సంబంధించినటువంటి మూలాలు వీటన్నిటిని ప్రేరేపించడం ద్వారా భావజాలపరంగా భారతీయ జనతా పార్టీకి గట్టి మద్దతుని సమీకరించడం కూడా నరేంద్ర మోడీ యొక్క పర్యటనలో ఆంతర్యంగా, అంతర్గత ఉద్దేశంగా మనం అర్థం చేసుకోవచ్చు.